Hi hello welcome back to SR Ramya Ravi channel. నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తానన్నాను కదా, కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. మా షాప్ పేరు ఏంటని అడుగుతున్నారు కదా, శ్రీ రక్షిత వెల్డింగ్ వర్క్స్. అది ఎవరిది అనుకుంటున్నారా? మా పాపదే ఫ్రెండ్స్. మా పాప పేరే మేము షాప్ పేరుగా పెట్టుకున్నాం. చూడండి, అమ్మవారికి పూజ చేసి దండం పెట్టుకుని దీపం పెట్టాను. చూసారా ఎంత బాగా రెడీ చేసామో కదా. అవన్నీ మా హస్బెండ్ సామాన్లు అండి. తర్వాత మా దేవుడి మూల చూడండి, వర్షం పడుతుంది అన్నాను కదా, మీరు నమ్మలేదు. చూడండి ఎంత వర్షం పడుతుందో, చాలా చెప్పలేనంత ఫ్రెండ్స్. తర్వాత మేము అందరం అలా చూస్తున్నాం, ఏం చేస్తున్నాడా వాడని. తర్వాత అలాగా అగోండి వచ్చాడు ఈడు, ధూపం వేస్తున్నాడు షాప్కి ఫ్రెండ్స్, అందుకని అలా చూస్తున్నాం నవ్వుకొని. చూడండి మా అన్న ఫొటోస్ వీడియోస్ తీస్తున్నాడు. మేమమ్మ లైన్గా నించోమంటే ఓకే అని నించున్నాం ఫ్రెండ్స్. తర్వాత అలాగా చూసారా వర్షం ఫుల్గా ఉంది. అగోండి అలాగా దేవుడికి దండం పెట్టరా అంటే వీడు వీడియో తీసినవాడికి దండం పెడుతున్నాడు ఫ్రెండ్స్. అలాగా అమ్మవారికి చూసాము. అలాగా అమ్మవారికి దండం పెట్టుకున్నాక అగోండి అమ్మవారిని చూసి దండం పెట్టుకోండి మీరు కూడా, మంచి జరగాలని దసరా, ఓకేనా. అలాగా కొంతసేపు మా పాపది, మా చిన్న పాపది, పెద్ద పాపది వెహికల్స్ కూడా పెట్టాం చూసారు కదా. అలాగండి మా షాప్, అదే మా షాప్. ఎక్కడ అనుకుంటున్నారా? ఉత్తరవెల్లిలో అండి. అగోండి దేవుడి మూల ఉత్తరవెల్లిలో వెల్డింగ్ షాప్ పెట్టుకున్నాం మేము. అగోండి అవి వెల్డింగ్ సామాన్లు, అవి ఏంటో నాకు తెలీదు, తెలిస్తే మీరే చెప్పండి కామెంట్లో లైక్ చేసి. అగోండి అమ్మవారిని దండం పెట్టుకోండి. అగోండి తన సామాన్లు. తర్వాత అలా కొంచెం ఫొటోస్ వీడియోస్ దిగాం ఫ్రెండ్స్. వీడియో తీసిన అగో హాయ్ చెప్తున్నాడు చూడండి తను. అగోండి మా ఓనర్ అమ్మ తనే, తన పేరుతోనే మేము షాప్ రన్ చేసుకుంటున్నాం. అది నేనే ఫొటోస్ దిగుతున్నాం, దండం పెట్టుకుంటున్నాను. అగోండి అమ్మవారు చూడండి. తర్వాత అలా మా గ్రూప్ ఫోటో దిగాము, గ్రూప్ ఫోటో పెట్టుకున్నాము. తర్వాత నేను మా హస్బెండ్ చేసాం, తనే రన్ చేస్తున్నాడు షాప్. తర్వాత ఓనర్తో నేను ఫొటోస్ దిగాం. అలాగ దిగాక గౌరీగాడు కూడా ఫొటోస్ దిగేశాడు. అగోండి దిగాడా తను కూడా. తర్వాత నేను మా పాప కొంచెం సపరేట్గా వెళ్ళి సింగిల్గా ఫోటో దిగాం, ఓకేనా. మా చిన్న పాప లేదు ఫ్రెండ్స్, మిస్ అయ్యింది తను, ఎందుకంటే క్యాంప్ వెళ్ళింది కాబట్టి. అగో నేను సింగిల్గా ఫోటో దిగేశాను, తను కూడా యాడ్ చేస్తాను. అగో అమ్మవారిని, అమ్మవారు ఫొటోస్. అగోండి తను క్యాంప్ వెళ్ళింది, తన క్యాంప్లో ఉన్న ఫోటో తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పోస్ట్ చేశాను. తర్వాత గ్రూప్ ఫోటో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. సరే మరి ఉంటానే, బాయ్ ఫ్రెండ్స్.